Radhika Telugu అకాడమీకి స్వాగతం. ఈరోజు మీకు అందరికీ ఒక మంచి కథను పరిచయం చేస్తాను. అది కోడిగుడ్డంత గోధుమ గింజ. మరి కోడిగుడ్డంత గోధుమ గింజ ఈ కథను గురించి మనం తెలుసుకుందాం. దీన్ని రచించిన వారు లియో టాల్స్టాయ్. ఈయన ప్రపంచ ప్రఖ్యాత రష్యన్ రచయిత. మరి మన తెలుగులోకి అనువదించిన వారు ఎవరు అంటే మహిధర జగన్మోహన్ రావు గారు. మరి ఇప్పుడు మనము కథను ప్రారంభం చేసుకుందాం. ఒక రోజున కొందరు పిల్లలు ఒక కొండలోయలో ఆటలాడుకుంటూ గోధుమ గింజ లాంటి ఆకారంలో ఉన్న వస్తువు ఒకదాన్ని చూశారు. అది కోడిగుడ్డంత పెద్దదిగా ఉండి నిలువున మధ్యలో చాలుతో సరిగ్గా గోధుమ గింజలాగే ఉంది. ఆ బాలురు దానితో వినోదంగా ఆడుకుంటుంటే దారిన పోయే బాటసారి ఒకరు చూసి ఆశ్చర్యపడి వాళ్ళ చేతుల్లో ఒక అనా పెట్టి ఆ గింజను తీసుకున్నాడు. ఆ బాటసారి దాన్ని తిన్నగా తీసుకొని వెళ్ళి ఆ దేశపు రాజుగారికి దానిని విక్రయించాడు. అపురూపమైన ఈ వస్తువును చూచి రాజుగారు ఆశ్చర్యపడి తన ఆస్థానంలోని బుద్ధిమంతులనందరినీ పిలిపించి అదేమిటో కనుక్కోమన్నారు. వాళ్ళంతా బుర్రలు బ్రద్దలు కొట్టుకొని ఆలోచించి కూడా దాని తలా తోక తేల్చలేకపోయారు. అంటే ఆ వస్తువు ఏంటో ఎవరికి అర్థం కాలేకపోయింది. రోజులు గడిచిపోతున్నాయి. చివరికో రోజున ఆ వస్తువు గదిలో ఉండగా కిటికీలోంచి పిచ్చిక ఒకటి ఎగిరి వచ్చి దాన్ని పొడిచి ఒక చిన్న రంధ్రం చేసింది. అప్పుడది గోధుమ గింజని అందరికీ తెలిసిపోయింది. ఆ బుద్ధిమంతులంతా రాజుగారి వద్దకు పోయి ధైర్యంగా తమ అభిప్రాయాలని చెప్పేశారు. అంటే అక్కడ పిచ్చుక ఆ గోధుమ గింజని పొడుచుకొని తినడం వల్ల వీళ్ళందరికీ అది అర్థమైపోయింది. ఇది నిజంగా గోధుమ గింజని అని చూసి వాళ్ళు వెళ్ళి రాజుగారికి చెప్పడం జరిగింది, రాజా ఇది గోధుమ గింజ అని. ఇది విని రాజుగారు చాలా ఆశ్చర్యపడ్డారు. ఎందుకు అంటే గోధుమ గింజ చిన్న సైజులో ఉంటుంది, కానీ అది చాలా పెద్దదిగా ఉంది కాబట్టి ఆయన ఆశ్చర్యపోయారు. మళ్ళీ తన ఆస్థాన విద్వాంసుల్ని పిలిచి అటువంటి ధాన్యం ఎక్కడ ఎప్పుడు ఏ కాలంలో పండేదో తెలుసుకోమని ఆజ్ఞాపించారు. విద్వాంసులు పుస్తకాలన్నీ తిరిగేశారు, తలలు కాటెక్కేలా ఆలోచించారు. కానీ ఇటువంటి దాన్ని గురించి ఎక్కడ ఎవరు వ్రాయనే లేదు. చివరికి రాజుగారి దగ్గరికి వచ్చి చెప్పేశారు. అంటే అలాంటి గోధుమ గింజ ఎప్పుడు ఎవరు పండించారు అనే విషయము వాళ్ళు పుస్తకాల్లో వెతికారు, గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర వెళ్ళి అడిగారు. కానీ ఎవ్వరికీ కూడా అలాంటి ఒక విత్తనం ఉంటుంది అనేది విషయం ఎవ్వరికీ తెలియదు. అదే విషయం వెళ్ళి రాజుగారితో, రాజా మాకు ఆ విషయము తెలియదు అని, ఎక్కడ కూడా వినలేదు, చదవలేదు అని వాళ్ళు వెళ్ళి రాజుగారి దగ్గర చెప్పడం జరిగింది. అయ్యా, దీనికి సమాధానం మేము చెప్పలేకుండా ఉన్నాం. మా పుస్తకాల్లో కూడా దీని గురించి ఏమీ లేదు. తమరు ఈ బోగట్ట రైతుల్ని అడిగితే బాగుంటుంది. వాళ్ళు బహుశా తమ తాత ముత్తాతల వల్ల ఇటువంటి గింజలను గురించి విని ఉండొచ్చు. అలా రాజుగారితో వెళ్ళి చెప్పారు. కానీ ఒక సలహా ఇచ్చారు. ఏంటి అంటే, ఏ పంటైనా పండించేది ఎవరు? రైతులు. కాబట్టి ఏ విషయమైనా వాళ్లకు తెలిసి ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి ఏదైనా తెలిసి ఉంటుందేమో రైతులను పిలిచి అడగండి అని రాజుగారికి సలహా ఇచ్చారు. అందుచేత రాజుగారు తమ సిబ్బందిని పిలిచి ఆజ్ఞ ఇచ్చారు. మన రాజ్యంలో కల్లా వృద్ధుడైన రైతునొకరిని పట్టుకరండి. వాళ్ళు గ్రామాలన్నీ గాలించి చివరికొక ముసలి రైతును పట్టుకున్నారు. వానికి నడుం వంగింది, పళ్ళు ఊడిపోయాయి, తెల్లగా పాలిపోయిన్నాడు. రెండు చంకల క్రింద రెండు కర్రలు బోటు పెట్టుకొని అతి కష్టం మీద తూలుతూ రాజుగారి ఎదుటికి వచ్చి నిలబడ్డాడు. అంటే అక్కడికి తీసుకొచ్చినటువంటి రైతు ఎలా ఉన్నారు అంటే చాలా పండు ముసలిగా ఉన్నాడు, చేతుల కర్రల సహాయంతో నడుస్తున్నాడు, పళ్ళు ఊడిపోయినాయి, అలా చాలా వృద్ధాప్యంలో ఉన్నాడని అర్థం. రాజుగారు ఆ రైతుకి ఆ గోధుమ గింజను చూపించారు. కానీ రైతుకి దృష్టి ఆనడం లేదు. చేతుల్లో వేసుకొని అటూ ఇటు త్రిప్పి తాకి చూశాడు. రైతు ఎంతకీ మాట్లాడకపోవడం చూసి రాజుగారే అడిగారు, తాత, ఇటువంటి గోధుమ ఎక్కడన్నా పండుతుందో చెప్పగలవా? నువ్వెప్పుడైనా ఇటువంటి దాన్ని పండించడం కానీ కొనడం కానీ చేశావా అని రాజుగారు ఆ రైతుని ప్రశ్నించారు. ఆ ముసలి రైతుకి బ్రహ్మచెముడు కూడాను. రాజుగారు చెప్పింది అసలు అతనికి వినిపించనే లేదు. చాలాసేపు తంటాలు పడి చెప్పగా అసలు సంగతి తెలుసుకున్నాడు ఆ తాత. అబ్బే లేదు మహాప్రభో, నేనెప్పుడు ఇట్లాంటి దాన్ని చల్లనూ లేదు, కొయ్యనూ లేదు, చివరికి కొననూ లేదు. నేనెప్పుడు గోధుమలు కొన్నా గింజలు ఇప్పుడున్నట్లుగానే ఉండేవి. మా నాయన ఒకవేళ ఇటువంటి దాన్ని గూర్చి విని ఉండొచ్చు, అతన్ని తమరు పిలిపించి అడగండి అని సమాధానం చెప్పాడు. వచ్చిన తాత ఏమని చెప్పారు రాజుగారితో? ఆయనకు చెవుడున్నా కూడా కొంతసేపటికి అర్థం చేసుకొని, అయ్యో నేను ఇలాంటి గోధుమలను పండించలేదు, నేను పండించిన గోధుమలు ఇప్పుడు ఎలా ఉన్నాయో అప్పుడు కూడా అలాగే ఉండాయి. ఒకవేళ దీన్ని మా నాన్నగారు ఏమన్నా చూసారేమో ఆయనని పిలిచి అడగండి అని చెప్పి వెళ్ళాడు.
రాజుగారి భటులు ఆ వృద్ధుని తండ్రిని వెదకి కనుక్కొని దర్బార్లోకి తీసుకొచ్చారు. అతడు ముసలివాడే, కానీ ఒక్క కర్ర సహాయంతోనే నడిచి రాగలిగాడు. రాజుగారు అతనికి ఆ గోధుమ గింజను చూపించారు. ఆ ముసలి రైతుకి ఇంకా దృష్టి బాగానే ఉంది. బాగా పరకాయించి గోధుమ గింజను చూస్తుంటే రాజుగారు అడిగారు, తాత, ఇట్లాంటి గోధుమ ఎక్కడ పండిందో చెప్పగలవా? నువ్వెప్పుడైనా ఇటువంటి గోధుమ గింజను పండించి గాని కొని గాని ఉన్నావా? ఆ ముసలి రైతు కూడా చెవుడే, కానీ కొడుకు కంటే బాగానే వినిపిస్తుంది. త్వరలోనే గ్రహించి సమాధానం ఇచ్చాడు. ఇక్కడ రాజుగారు ఈ తాతను కూడా అలాగే అడగడం జరిగింది. తాత, నువ్వు ఇలాంటి గోధుమ గింజను ఎప్పుడన్నా కొన్నావా, లేదంటే పండించావా అని అడిగిండు. ఆ తాతకు తన కొడుకుకున్నంత చెవుడు లేదు, ఇంతకుముందు వచ్చిన తాత ఉన్నాడు కదా ఆయనంత చెవుడు లేదు, ఆయనంత ముసలిగా లేడు, కొంచెము బాగానే ఉన్నాడు. ఈయన ఒకే కర్ర సహాయంతో వచ్చిండు. ఆయన దీన్ని బాగా చూసి ఆయన కూడా ఇలా సమాధానం చెప్పాడంట. ఎలా? లేదండి, నేను ఎప్పుడు ఇటువంటి గోధుమను పండించలేదు. ఇంకా కొనడం అంటారా, ఆ పని చెయ్యలేదు. మా రోజుల్లో అసలు డబ్బే ఎరగం, ప్రతి వాళ్ళు అన్నీ పండించుకునే వాళ్ళం. అంతగా ఎవరికైనా అవసరం వస్తే ఇరుగు పొరుగు వాళ్ళం సాయం చేసేవాళ్ళం. అమ్మడం కొనడం మా రోజుల్లో ఎరగం. మా రోజుల్లో గింజ మాత్రం ఇప్పటి వాటికంటే పెద్దదిగాను బరువుగాను మాత్రం ఉండేది. ఈ రకం గోధుమ నేనైతే ఎరగను, కానీ మా నాయన చెబుతుండేవాడు తన చిన్నప్పుడు ఇంతకంటే పెద్దవి బరువైనవి గింజల్ని ఇచ్చి గోధుమ పైరు చేసేవాళ్ళమని. కావలిస్తే మీరతన్ని పిలిపించి అడగవచ్చు. ఇక్కడ ఈయనేం చెప్పిండు? మా కాలంలో మేము ఎప్పుడు కూడా డబ్బులు పెట్టి ధాన్యాన్ని కొనలేదు, ఒకరి దగ్గర నుంచి ఒకరము తీసుకునేవాళ్ళం. అంటే అప్పట్లో వస్తు మార్పిడి ఉండేదన్నట్టు. అదే విషయాన్ని ఆయన చెప్పిండు. ఎవరికి నచ్చినవి వాళ్ళు పండించుకునే వాళ్ళము. ఒకవేళ అవసరమైతే ఒకరి దగ్గర ఉన్న వస్తువులు ఒకరికి ఇచ్చి బదులుగా ఇచ్చిపుచ్చుకునే వాళ్ళం, కానీ కొనడం నేరంగా ఉండేది మా కాలంలో అని అన్నాడు. అలాగే ఒకవేళ నేను మీకు ఇలాంటి గోధుమ గురించి తెలియాలి అంటే మా నాన్నగారు ఒకప్పుడు పండించే వాళ్ళని చెప్పారు, ఆయనను అడిగితే మీకు సమాధానం దొరకవచ్చు అని చెప్పాడు. రాజుగారికి ఆశ్చర్యం కలిగింది. భటులను ఆజ్ఞాపించారు. వాళ్ళు వెళ్ళి ఆ ముసలివాణ్ణి వెతికి పట్టుకున్నారు. అతడు కదురులా ఊతం లేకుండానే నడిచి వచ్చాడు. అతనికి చూపు బాగానే ఉంది, చెవుడూ లేదు, తొస్సి లేకుండా స్పష్టంగానే మాట్లాడుతున్నాడు. రాజుగారు అతనికి గోధుమ గింజ చూపించారు. తాత దాన్ని చేతిలో అటూ ఇటూ వేసుకుంటూ చూసి అన్నాడు, ఇట్లాంటి మంచి దినుసు గింజ చూసి చాలా కాలమైంది బాబు అంటూనే గింజ కొరికి కొంచెం ముక్క చప్పరించి రుచి చూశాడు. కొంచెం ఆగి ఇది సరిగా ఆ రకమే అన్నాడు. రాజుగారికి కుతూహలం ఎచ్చింది. అంటే ఎక్కువ ఇంకా కుతూహలం, ఇంకా అడగాలన్న క్యూరియాసిటీ పెరిగింది. తాత, ఇట్లాంటి గోధుమ ఎక్కడైనా కొన్నావా, లేకపోతే మీ పొలంలోనే పండేదా అని అడిగారు. ముసలితాత చిరునవ్వు నవ్వుతూ అన్నాడు, మా రోజుల్లో అన్న విక్రయం మహాపాపంగా పరిగణించేవాళ్ళం. చివరికి ధాన్యాలు కూడా ఎవరూ కొనడం కానీ అమ్మడం కానీ లేనే లేదు. అసలు మా రోజుల్లో డబ్బే లేదు. ప్రతి వాళ్ళకి కావాల్సినంత పంట ఉండేది. అంటే ఆ తాత చెప్తున్నాడు. రాజుగారు అడిగారు కదా, తాత మీరు ఎక్కడన్నా కొన్నారా, ఇది ఎక్కడైనా చూసారా అంటే అప్పుడు ఆయన ఒక చిరునవ్వు నవ్వి, కొనడమా, కొనడం అనేది మా కాలంలో చాలా నేరం. ఎందుకంటే అమ్మడాలు కొనడాలు ఉండేది కాదు. ప్రతి ఇంట్లో అందరికీ సరిపడే ధాన్యాలు ఉండేది. ఒకరికొకరం ఇచ్చుకునే వాళ్ళం, కానీ కొనడం అమ్మడం మాత్రం జరిగేది కాదు అని చెప్తున్నాడు. తాత, మీ పొలం ఎక్కడ ఉండేది? ఈ మాదిరి గోధుమ గింజలు పండించేటందుకు మీరేం చేసేవారు అని అడిగారు మళ్ళీ రాజుగారు. ప్రభు, దేవుడు నిర్మించిన ఈ భూమే మా పంట పొలం. ఎక్కడి నాగల మోపి దున్నుతే అక్కడే నా చేనుగట్టు. భూమి ఎవరిది కాదు, ఎవరు పడితే వాళ్ళు స్వేచ్ఛగా భూమి దున్నుకొని వ్యవసాయం చేసుకోవచ్చు. ఈ భూమి నాది అనేవాళ్ళు ఆ రోజుల్లో ఎవరూ లేరు. రెక్కల కష్టం ఒక్కటే మానవుని స్వంతం. తను చేసే కష్ట ఫలితం మీదే అతనికి హక్కు అన్నాడు తాత. అంటే ఇక్కడ ఈ తాత ఏం చెప్తున్నాడు, వాళ్ళ కాలంలో భూమి ఇక్కడ మాకెకరా అక్కడ మాకెకరా అనేది ఉండేది కాదంట. ఎవరికి నచ్చినంత ఎవరికి చేతనైనంత దున్నుకుంటే అంత భూమి వాళ్ళు వాళ్ళదే అనుకోవాలి. అంటే ఎవరు కూడా శాశ్వతంగా ఈ భూమి మాది అని అనేవాళ్ళు కాదు. చేతనైనంతగా దున్నుకోవడము, పంట పండించుకోవడము, ధాన్యాలు ఒకరికొకరు సహకరించుకునే వాళ్ళు, ఇచ్చిపుచ్చుకునే వాళ్ళు అన్నట్టు. మళ్ళీ రాజుగారు ఇంకో ప్రశ్న అడుగుతున్నారు. ఇంకో రెండు ప్రశ్నలకు మాత్రం జవాబు ఇయ్యి తాత అన్నారు రాజుగారు. ఒకటి, ఆ రోజుల్లో భూమి అటువంటి పంటల్ని ఇచ్చేది, ఇప్పుడు ఎందుకని అటువంటి దినుసులు ఇవ్వడం లేదు? రెండో ప్రశ్న ఏమిటంటే, నీ మనవడు రెండు చంకకర్రలతో గాని నడవలేకుండా ఉంటే నీ కొడుకు ఒక కర్ర ఊతతో నడుస్తున్నాడు. నువ్వు ఏ సాయం అక్కర్లేకుండానే నడవగలుగుతున్నావే. నీ కళ్ళు చక్కగా కనిపిస్తున్నాయి, చెవుడు రాలేదు, పళ్ళు ఊడలేదు, మాట ఏమీ కొనుగుపోలేదు. నీకు నీ మన్మడికి ఈ తేడా ఎందుకుంది చెప్పు అని రాజుగారు ప్రశ్న వేశారు. అవును కదా, మనం కథ ప్రారంభంలో వచ్చిన తాత చాలా ముసలిగా ఉన్నాడు, కర్రల సహాయంతో వచ్చిండు, ఆయనకు చెవులు వినిపించవు. ఆ తాత వాళ్ళ తండ్రి ఒకే కర్రతో సహాయంతో వచ్చిండు, చెవులు వినబడుతున్నాయి, బాగానే మాట్లాడుతున్నాడు. ఆయన ఆ తాత తండ్రి అయినటువంటి ఈ తాత ఇంకా స్పష్టంగా మాట్లాడుతున్నాడు, ఎలాంటి కర్రల సహాయం లేకుండా నడుస్తున్నాడు. అందుకే రాజుగారు కూడా అదే ఆ తాతని ప్రశ్నిస్తున్నాడు. తాత రాజుగారు అడిగిన ప్రశ్నలకు ఇలా సూటిగా సమాధానమిచ్చాడు. ప్రభు, ఇట్లా జరగడానికి కారణం లేకపోలేదు. ఇదివరలో మానవులు తమ శ్రమ మీదే ఆధారపడి జీవించేవాళ్ళు. ఇప్పుడు చాలామంది ఇతరుల కష్టం మీద ఆధారపడి సోమరులుగా బ్రతుకుతున్నారు. పూర్వమంతా ప్రకృతి శాసనాలను అతిక్రమించకుండా జీవించేవారు. తను శ్రమపడి ఉత్పత్తి చేసిన వస్తువులతోనే గడుపుకునే వాళ్ళ రోజుల్లో ఇతరుల వస్తువులకై మనసులో కూడా వాంఛించడం పాపంగా ఎంచేవాళ్ళు. ఇప్పుడు కాలు మీద కాలేసుకొని కూర్చొని అందరికంటే బాగా తినడమే గొప్ప సంగతిగా భావిస్తున్నారు. ఇదే తేడా అప్పటికి ఇప్పటికీ. అందువలనే పంటలు క్షీణించాయి, మనుషుల జవసత్వాలు ఉడుగుతున్నాయి. తాత రాజుగారికి ఈ విధంగా సమాధానం చెప్పడం జరిగింది. మా కాలంలో అయితే ఎవరు ఎంత శ్రమ చేస్తే అంత ధాన్యాన్ని పండించుకునే వాళ్ళం. మేము పండించుకున్న పంటపైన మాత్రమే మేము హక్కుగా భావించే వాళ్ళం. ఇతరుల యొక్క వస్తువులపైన మేము ఎప్పుడు కూడా ఆశపడే వాళ్ళము కాదు. ఇప్పుడు అలా కాదు, శ్రమ తక్కువ చేసి ఇతరుల వస్తువులపైన ఆశ ఎక్కువగా పడుతున్నారు. ఇంట్లో ఎక్కువ కూర్చొని తింటే అంత గొప్పవాళ్ళుగా ఇప్పుడు భావిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు పంటలన్నీ కూడా క్షీణించిపోతున్నాయి. అలాగే మనుషులు కూడా గట్టిగా లేకుండా వాళ్ళలో ఉన్నటువంటి సత్వం అనేది కోల్పోతూ ఉన్నారు అని ఆ తాత రాజుగారికి సమాధానం చెప్పడం జరిగింది. ఇది కోడిగుడ్డంత గోధుమ గింజ. 2002 సంవత్సరం 10వ తరగతి కంప్లీట్ చేసినటువంటి అందరికీ కూడా ఈ కథ గురించి తెలుస్తుంది. 90s kids అందరికీ కూడా ఈ కథ పరిచయం. మీకు ఎవరెవరికైతే కథ నచ్చుతుందో వాళ్ళందరికీ కూడా నాకు మీ అనుభవాలని కామెంట్ ద్వారా షేర్ చేయండి.